భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగవ టెస్ట్లో ఫామ్లో లేడని తెలుస్తోంది. మెల్బోర్న్లో జరిగిన డే రెండులో అతను కేవలం మూడు రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఈ ఫామ్లో ఉండటంతో అతని టెస్ట్ క్రికెట్ భవిష్యత్తుపై చర్చలు మొదలయ్యాయి. రిపోర్ట్స్ ప్రకారం రోహిత్ ఈ సిరీస్ తర్వాత టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్ కావచ్చు, ముఖ్యంగా భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరకపోతే. ప్రస్తుతం మెల్బోర్న్లో ఉన్న చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar రోహిత్తో అతని భవిష్యత్తు గురించి చర్చలు జరపవచ్చని చెప్పబడుతోంది. సునీల్ గవాస్కర్ రోహిత్ ఫామ్పై ఆందోళన వ్యక్తం చేశారు. వయస్సు పెరుగుతున్న కొద్దీ అతని రిఫ్లెక్సులు తగ్గిపోతున్నాయి, అలాగే అతని ఫుట్వర్క్లో కొంత సమస్యలు కనిపిస్తున్నాయి అని గవాస్కర్ చెప్పారు. రోహిత్ జయస్వి జైస్వాల్తో ఓపెనింగ్లో తిరిగి ఆడినా ఫలితం రాలేదు. అతను ప్యాట్ కమిన్స్ చేత త్వరగా అవుట్ అయ్యాడు. గవాస్కర్ వయస్సు పెరిగినప్పుడు, క్రికెట్కు ఎక్కువ గ్యాప్ వచ్చినప్పుడు ఈ రకమైన తప్పులు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పారు.